నేను ఇంత స్టేజ్కి రావడం మా అందరు కోచ్ల సపోర్ట్తోనే వచ్చాను. నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మా కోచ్లు మా కోచ్లు అంతా నాకు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళ నమ్మకం నేను ఎప్పుడు పోగొట్టను అనేసి నేను చెప్తున్నాను. ఇట్లాగే నేను కంటిన్యూ ఇలాగే కంటిన్యూ చేస్తానని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం కూడా ఇండియా ఆడతాను అనేసి నేను అనుకుంటున్నాను. Thank you. నేను నేను చాలా చాలా బాగా ఫీల్ అవుతున్నాను. ఇండియాకి ఫస్ట్ టైం మన మన తెలుగువాడు బాగా తెలుగువాడు వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నేను బాగా మంచిగా ఫీల్ అవుతున్నాను. నేను పేరు నిలబెట్టాలని చాలా ఫీల్ అవుతున్నాను. Thank you.
ద్వారకానాధ్ రెడ్డి గత ఐదు సంవత్సరాల నుండి అ- అ- అనంతపురం ఇండోర్ స్టేడియంలో కోచింగ్ తీసుకుంటున్నాడు. ఈయన కోచ్ జగన్నాథ్ రెడ్డి అని, మన వెంకటేష్ గారు అని ఇద్దరు కోచింగ్ ఇచ్చారు. ఈయన first time Indian camp select కావడం ఇది ఫస్ట్ టైము. ఏ ఇది శాప్ కప్ అని శ్రీలంకలో జరిగింది. ఇది ఇది విన్నర్స్ వచ్చారు. మళ్ళీ ఏబీసీ కప్ అని ఒకటి, దానికి కూడా ట్వంటీ ఫిఫ్త్ నుండి కోచింగ్ క్యాంప్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సెకండ్ ఇండియన్ క్యాంప్ కూడా ఈ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. దానికి కంగ్రాట్స్ చెప్తూ
మా మావాడు భారతదేశం తరపు సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు ఇంత ఇంత భారీ ఎత్తుగా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, మా మిత్ర బృందం కానీ, మా బంధువులు కానీ ఇంతమంది వచ్చి సపోర్ట్ చేసి ఈ ర్యాలీని దిగ్విజయం చేసిన చాలా సంతోషంగా ఉంది. ఈ వీరు వీరి తరఫున చెప్తున్నాను, చేతనైనంత వరకు వీడి ఇండియా టీం నిలబెట్టే బా ఆనంద్ ఆంధ్రప్రదేశ్ జిల్లా పేరు నిలబెట్టేట్టుగా కోచ్ల ద్వారా వీరికి ప్రాక్టీస్ ఇప్పించి బాగా అభివృద్ధి చెందేట్టుగా చేస్తామని కోరుకుంటున్నాను.
ఆయన అనంతపురం.